అండి అందరూ ఎలా ఉన్నారు? మగ్గం బ్లౌజులు చూపిస్తానండి, ఓకేనా? ఇదొక మగ్గం బ్లౌజ్ అండి. ఎంత బాగుందో వర్క్ కదా. ఇదిగో హ్యాండ్ వచ్చి ఇలా ఫుల్ వచ్చింది. హ్యాంగింగ్స్ కూడా మగ్గంలోనే ఇచ్చేసాము. ఇదొక బ్లౌజ్ అండి. ఇదొక సింపుల్ మగ్గం బ్లౌజ్ అండి. సింపుల్ అంటే మరీ మగ్గంలో తక్కువ రేట్లు ఉండవండి. హ్యాండ్ వచ్చి డిఫరెంట్గా ఇలా వచ్చింది. Front part simple బుటీస్. ఇది ఒక మగ్గం బ్లౌజ్ అండి. హ్యాండ్ వచ్చి కట్తో ఇలా వచ్చింది. ఇది హెవీ వర్కేనండి. ఇది ఒక సింపుల్ మగ్గం బ్లౌజ్ అండి. ఇది శారీ క్లాత్ మీద చేసాము. బ్లౌజ్కి సపరేట్ పీస్ మీద చేయించి ఇలా జాయింట్ వేసి హ్యాండ్కి అయితే జాయింట్ చేసే వర్క్ బాగా కనిపిస్తుందని ఇట్లా చేసాము. ఇది ఒక సింపుల్ మగ్గం బ్లౌజ్ అండి, ఓకేనా? ఓకే అండి, బాయ్.